Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు న్యూ కేటగిరీకి దిగాల్సిన పందెపు ఒంగోలు గిత్తలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. అలానే మరి వీటి పళ్ళ విషయాల్లోకి వెళితే తెల్లది వచ్చేసి కడాలు వేసి ముప్పై రోజులు అవుతుందట. అలానే నల్లమసు కూడా వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదహైదు రోజులు అయ్యిందని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది కడాలు వేసి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే మరి వీటి బయట ట్రైనింగ్ చూశాక మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. అలానే మరి వీటి రేట్ వచ్చేసి త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్, మూడు లక్షల నలభై వేలుగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా పశు పోషకులకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఆరు పద్దెనిమిది డెబ్బై ఏడు పదమూడు యాభై తొమ్మిది. ఫ్రెండ్స్, అలానే కింద వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంది, మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.